యేసయ్య దగ్గరికి వస్తేనే విశ్వాసము లేకుండా ఎవరిని స్వస్థపరచలేదు ఆయన. నమ్ముతున్నావా అని అడిగేవాడు. అవును ప్రభువా నేను నమ్ముతున్నా అంటే నీ నమ్మకమే నిన్ను బాగు చేస్తుంది, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. అంటే ఇప్పుడు మీ ఆత్మీయ జీవితాలు, మీ అనారోగ్యాలు, మీ దరిద్రత, మీ అభివృద్ధి ఎవరి చేతిలో ఉంది? అది మీ చేతిలోనే ఉంది, మీ విశ్వాసములోనే ఉంది. మీ విశ్వాసము బలపడడానికే దేవుని సంఘం ఉంది. మీ విశ్వాసం స్థిరంగా ఉండడానికే దేవుని సంఘం ఉంది. మీ విశ్వాసమును అభివృద్ధి చేయడానికే దేవుని సంఘం ఉంది, వాక్యం ఉంది, సేవకులు ఉన్నారు. ప్రియులారా, మీ జీవితాలు అద్భుతంగా మారాలి. అరే, have concentration on your life. Be very serious about your personal spiritual life. Be very serious about your family spiritual life. Be very serious about your church. అర్థమవుతుందా మీకు? ఈ మూడు ఇట్లో మీరు సీరియస్గా లేరు అంటే మీరు ఎటు కాకుండా పోతారు. నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, మీ పర్సనల్ స్పిరిచువల్ లైఫ్, నా విశ్వాసం ఎలా ఉంది, నా ప్రార్థన జీవితం ఎలా ఉంది, నా వాక్య జ్ఞానం ఎంత ఉంది, నేను ఎంత విశ్వాసంలో ఎదుగుతున్నాను, నేను ఎంత ప్రయాసపడుతున్నాను, సంఘంలో ఎంత పని చేస్తున్నాను, నేను ఎంతమంది రక్షణలో నడిపిస్తున్నాను, దేవుని చిత్తం కొరకు పనిచేస్తున్నానా లేదా, ఇది ఆత్మీయ జీవితము చెక్ చేసుకోండి. ఇది పర్సనల్గా ఉండాలి, కుటుంబంతో ఉండాలి, సంఘంతో ఉండాలి. వినుట వలన విశ్వాసం కలుగును అన్నాడు వాక్యంలో. ఎవరి మాటలు వినాలి? క్రీస్తుని గురించిన మాటలు. క్రీస్తుని గురించిన మాట ఇంకెక్కడ దొరుకుతుంది? రోడ్లెంబడి కూర్చుంటే దొరుకుతుందా? టైంపాస్ చేసుకుంటే ఇద్దరు ముగ్గురు అక్కడెక్కడ టైంపాస్ చేసుకుంటే దొరుకుతుందా రోడ్లెంబడి? లేకపోతే ఇంట్లో కూర్చొని వాళ్ళ గురించి వీళ్ళ గురించి ముచ్చట్లు మాట్లాడుకుంటే, పనికి మాలిన ముచ్చట్లు, వాళ్ళ ఎప్పుడు చూసినా వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడితే అక్కడ విశ్వాసం బలపడుతుందా? ఉన్న విశ్వాసం పోతుంది, ఆధ్యాత్మికమైన జీవితం బలహీనపడుతుంది. ఒకరి మాటలు విని ఒకరు నిరుత్సాహపడిపోతారు. అందుకే ఈ దరిద్రత మానుకోవాలి. ఇది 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 చాలా పాసిబుల్ ఉంది. ఇది నాకు చాలా వేదన ఈ విషయంలో. మీరు ఒకరిద్దరితో క్లోజ్గా ఎవరితో ఉండొద్దు దయచేసి. మీరు అందరినీ అందరినీ కలుపుకోండి. మీరు నిజంగా దేవుని సేవ పట్ల, సంఘం పట్ల భారం మీకు ఉందా? సేవ పట్ల భారం ఉందా? నశించిపోతున్న ఆత్మల పట్ల భారం ఉందా? సంఘానికి మానిస్తున్న వాళ్ళ పట్ల మీకు నిజంగా భారం ఉంటే మీరేం చేయాలి తెలుసా? మీరు ఒక్కరు అందరితో టచ్లో ఉండండి, అందరితో క్లోజ్గా ఉండండి, అందరినీ నడిపించండి. నేను మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తా, శాల్వ కప్పుతా. ఇట్లా కాకుండా నాకు ఈయననే క్లోజు, నాకు ఈ కుటుంబమే క్లోజు, నాకు ఈ అక్కనే క్లోజు, నాకు ఈ చెల్లెనే క్లోజు, నాకు ఈ అన్ననే క్లోజు, నాకు ఈ తమ్ముడే క్లోజు, మీ వల్ల సంఘం పాడవుతుంది, మీ వల్ల ఇంకొకరు పాడవుతారు. అండ్ ఇలా దయచేసి ఆహ్వానించే మీరు కూడా వినే వాళ్ళని గురించి కూడా చెప్తున్నాను నేను. చెప్పే వాళ్ళకు లేకపోతే వినే వాళ్ళకు కూడా ఉండాలి కదా. అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి. గమనించండి మీరు ఎవరితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు.
మీ విశ్వాసం ఒకరితో ఒక గంట సేపు కూర్చున్నారనుకోండి, ఒక దగ్గర, ఒక అక్క దగ్గర, ఒక చెల్లె దగ్గర, ఒక అన్న దగ్గర, ఒక తమ్ముడు దగ్గర ఒక గంట సేపు మాట్లాడుకుంటే మీకు మీకు వచ్చిన రిజల్ట్ అవుట్పుట్ ఏంటో అబ్జర్వ్ చేయండి. మీ విశ్వాసం బలపడిందా? దేవునికి స్తోత్రం. ఒక అక్కతో, ఒక అన్నతో, ఒక చెల్లెతో, ఒక తమ్ముడితో మీరు మాట్లాడుతున్నప్పుడు మీ విశ్వాసానికి ఉపయోగపడిందా? దేవునికి స్తోత్రం. అలా లేదు అంటే ఇంకా అవసరం లే, టైం వేస్ట్ చేసుకోకండి. దేవుడు మీ విశ్వాసాన్ని బలపరిచేదే సంఘము. సంఘములోనే మన విశ్వాసం బలపడుతుంది. ఇది లేనప్పుడు ఇంకా ఎక్కడ సంఘము? నువ్వు నువ్వు సంఘం అంటే నువ్వు ఒక అవయము కదా. నువ్వు ఒక అవయముగా నువ్వు పని చేయట్లేదు అంటే ఆ బాడీకి ఎంత ఎంత తక్లీఫ్ అవుతుంది చెప్పండి. ఇప్పుడు ఈ చెయ్యి లేవట్లేదు అనుకోండి, ఈ చెయ్యి సరిగా లేవట్లేదు అనుకోండి, బాడీకి ఎంత వేదన ఉంటుంది. ఆ వేదనతోనే నేను చెప్తున్న ఈ మాటలు తప్ప వ్యక్తిగతంగా ఎవరి మీద నాకు ఎలాంటి ఎలాంటి విభేదాలు నాకు ఎవరితో లేవు. మీ నుండి నేను ఏం ఆశించట్లేదు కూడా, మీ నుండి నేను ఏమీ ఆశించట్లేదు. అర్థమవుతుందా మీకు? ఇదే ఆశిస్తా ఉన్నాను, మీ ఆధ్యాత్మికమైన జీవితాలను ఆశిస్తూ చెప్తున్నాను తప్ప. విశ్వాసంలో బలపడండి, ఆత్మతో నింపబడండి, ఆత్మ వరాలతో నింపబడండి, మీ విశ్వాసం బలపడుతుంది. దేవుని యొక్క చిత్తం ఏదైతే మన సంఘం పట్ల దేవుడు మనకి ఇచ్చాడో అది ముందుకు తీసుకొని వెళ్ళడానికి మనల్ని ప్రోత్సహిస్తుంది, మనల్ని బలపరుస్తుంది.